పోలవరం ప్రాజెక్టు, అమరావతి, విశాఖ ఉక్కులకు కేంద్రం నుంచి ప్రత్యేక నిధులను మరియు విశాఖ రైల్వే జోన్ను సాధించడంలో క్రియాశీలకంగా వ్యవహరించిన సఫలీకృతులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అదే చిత్తశుద్ధితో వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి కేంద్రం నుంచి రావాల్సిన నిధులను, ప్రాజెక్టులను సాధించాలని రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జా దశరథ రామిరెడ్డి ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు. నంద్యాల పట్టణంలో వివేకానంద ఆడిటోరియంలో రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో తుంగభద్ర కృష్ణ జలాల సంరక్షణ అభివృద్ధి అంశంపై ప్రతినిధుల సమావేశం జరిగింది. సమితి ఉపాధ్యక్షులు వైఎన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో బొజ్జా దశరథ రామిరెడ్డి మాట్లాడారు. ప్రతి ఏటా కృష్ణా, తుంగభద్ర నదుల నుంచి కొన్ని వందల టీఎంసీల నీళ్లు శ్రీశైలం దాటి దిగువకు పోతున్నాయని ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటించారని, ఇదే సందర్భంలో కృష్ణానది ఎండిపోయిందని, నదిలో నీళ్లు లేవని చెబుతూ గోదావరి నుంచి బనకచర్లకు నీటిని మళ్లిస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసమని ఆయన ఎద్దేవా చేశారు. హక్కుగా ఉన్న నీటిని రాయలసీమ ఏనాడు పూర్తిగా వాడుకోలేదని, అందుకు కారణం దశాబ్దాల కింద మొదలుపెట్టిన ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కాకపోవడం, ప్రాజెక్టుల కింద ఉన్న ప్రధాన కాలువలు అసంపూర్ణ నిర్మాణాలు, పంట కాలువలు మరమ్మతులు నోచుకోకపోవడమేనని ఆయన విమర్శించారు.
నంద్యాల జిల్లా ప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా గత 20 సంవత్సరాలుగా కృష్ణానదిలో బచావత్ పంచిన నీటి కంటే కూడా, అంటే 20 ఏళ్ళలో 15 సంవత్సరాలు నీళ్లు వస్తాయన్న విధంగా పంపకం జరిగింది. అయితే 17 సంవత్సరాలు నీళ్లు వచ్చాయి. అంతేకాకుండా రావాల్సిన నీటి కంటే కూడా 200 నుండి 400, 500% అదనంగా నీళ్లు వచ్చిన సందర్భంలో కూడా కృష్ణా జలాలన్నీ కూడా రాయలసీమకు చెందకుండా అటు సముద్రం వైపు, నాగార్జున సాగర్ వైపు సముద్రం పోతున్న నేపథ్యంలో పాలకులు కీలకంగా కొన్ని అంశాలు విస్మరిస్తున్నారు. ప్రాజెక్టుల యొక్క మరమ్మతులు చేపట్టకుండా, లేదా ఈరోజు పరిస్థితులు మారడం వల్ల తుంగభద్ర డ్యాంలో పూడిక చేరడం వల్ల కానీ, లేదా తక్కువ రోజుల్లో వర్షాలు పడడం వల్ల కట్టుకోవాల్సిన రిజర్వాయర్లు కానీ, ప్రాజెక్టుల కాలువల వెడల్పు కానీ నిర్మాణాలు చేపట్టకుండా చేస్తున్న వైనం మనకు కనపడుతూ ఉంది. అదేవిధంగానే ఈ నీటి నిలబెట్టుకోవడానికి సిద్ధేశ్వరాలు, గుండెవల రిజర్వాయర్ లాంటి నిర్మాణాలు చేపట్టకుండా కేవలం మభ్యపరిచే మాటలు మాట్లాడుతూ కృష్ణానది నుండి నీళ్లు 815 అడుగు టీమ్స్ల నీళ్లు సముద్రంలో పారిపోయి అని చెబుతూనే కృష్ణానది ఎండిపోయిందని చెబుతూ గోదావరి నుండి బనకచర్లకు నీళ్లు తీసుకురావాలని ఒక మాటలు మాట్లాడుతున్న నేపథ్యంలో మేమందరికీ కూడా, మా ప్రతినిధులకందరికీ కూడా ఒక అవగాహన కలగజేసి చేయదలుచుకున్నాం. నీళ్లు ఉన్నాయి, ఆ నీటిని వాడుకోవడానికి కావాల్సిన మరమ్మతులకు ఈ రోజు 42% భూభాగం ఉన్న రాయలసీమకు 42% నిధులు ఖర్చు పెట్టకుండా అరకొర నిధులు ఇస్తూ కేవలం ఊరట కల్పించేలాగా 3 కోట్లు 4 కోట్లు ఇస్తూ మోసపరిచే మాటలను మీరు ప్రజల్లోకి పెద్ద ఎత్తున తీసుకుపోండి. ప్రభుత్వం చేస్తున్న ఈ నిర్వాకాన్ని ఎండగడుతూ ఉద్యమాన్ని బలోపేతం చేయండి. అదేవిధంగా శ్రీశైలం విధి విధానాలు అమలుపరచకుండా శ్రీశైలాన్ని అడిగంటిస్తూ పోతున్న నేపథ్యాన్ని కూడా ప్రజల ముందుకు తీసుకుపోండి అని చెబుతూ, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పేపర్ల ప్రకటనలు వచ్చాయి. ఆయన కార్యదక్షతతో ఈరోజు విశాఖ ఉక్కు నిలబడింది, విశాఖ రైల్వే జోన్ వచ్చింది, అమరావతికి డబ్బులు వచ్చాయి, పోలవరానికి డబ్బులు వచ్చాయి. శభాష్ ముఖ్యమంత్రి గారిని అభినందిస్తూనే మీ కార్యక్రమాలన్నీ అయిపోయాయి కాబట్టి ఇప్పుడైనా సరే రాయలసీమ వైపు దృష్టి పెట్టి రాయలసీమ కావాల్సిన ప్రత్యేక ప్యాకేజీ కానీ, రాయలసీమ ఇరిగేషన్ ప్రత్యేక ఇరిగేషన్ కమిషన్ ఏర్పాటు కానీ, జాతీయ స్థాయి వ్యవసాయ విశ్వవిద్యాలయము, కడప ఉక్కు గురించి, అదేవిధంగా రాయలసీమలో ఏర్పాటు చేసిన కార్యాలయాలను తరలించేస్తూ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే కార్యక్రమానికి ఫుల్ స్టాప్ పెట్టి సమాన ప్రాతిపదికగా మీరు చెప్పినట్టుగా సీడ్ హబ్ను, అదేవిధంగా హార్టికల్చర్ హబ్ను ఏర్పాటు చేయడానికి ఏపీ సీడ్స్ను, ఏపీ స్టేట్ సర్టిఫికేషన్ ఏజెన్సీ కార్యాలయాలను, అదేవిధంగా హార్టికల్చర్ ప్రధాన కార్యాలయాన్ని, దానికి సంబంధించిన లాజిస్టిక్స్ అన్ని ఏర్పాటు చేయండి అని చెప్తున్నాం. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలు వినకపోతే చేపట్టాల్సిన కార్యక్రమాలు ఏమి అన్న దాని మీద ఈరోజు ఒక చర్చ జరుగుతూ ఉంది. దాని మీద ఒక పెద్ద పెద్ద తీవ్రమైన ఒక సందేశం వస్తుంది. రాయలసీమ విముక్తి ఉద్యమానికి దారితీసే పరిస్థితులు వస్తున్న నేపథ్యంలో ఈ రోజైనా సరే ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం జాగ్రత్త పడి రాయలసీమ 42% నిధులు ఇస్తూ రాయలసీమ అభివృద్ధికి కావాల్సిన కార్యక్రమాలు చేపడుతూ రాయలసీమలో ఉన్న కార్యక్రమాలను తరలింపును ఆపు చేసి రాయలసీమ కూడా సమాన ప్రాతిపదికలో అభివృద్ధి చేసే కార్యక్రమాలు చేపట్టాలి అన్ని రంగాలని కోరుకుంటున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.